ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసుకునేటటువంటి పాయసాన్ని మరింత రుచిగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది మనకి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు వీటిల్లో చేస్తూ ఉంటారు. దానికోసం ఎక్కువ కష్టపడకుండా నేను చెప్పేటటువంటి ప్రాసెస్ని ఫాలో అయిపోండి చాలు. ముందైతే నేను స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోకి ఆరు గ్లాసుల వరకు మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసేసుకొని మరిగించుకుంటున్నాను. అలాగే హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని మరిగించుకుంటున్నాను. ఈ లోపల మనము ఒక గ్లాసు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని తీసుకొని చక్కగా ఒకసారి కడిగేసేసుకుంటే ఏమైనా డస్ట్ ఉంటే అది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత టైం ఉంటే కొంచెం నీళ్లు పోసేసుకొని నానబెట్టుకుంటే త్వరగా సాఫ్ట్ అవుతాయి. అంటే ఉడికేటప్పుడు అవి త్వరగా ఉడికిపోతాయి. లేదంటే మీరు వెంటనే కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నీళ్లు మరిగిపోయాయి, దాంట్లోకి సగ్గుబియ్యాన్ని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఉడికించుకునేటప్పుడు మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. అలాగే అడుగు నుంచి గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉన్నట్లయితే అవి గిన్నెకి అంటుకుపోకుండా ఉంటాయి. అలాగే ముద్ద కట్టకుండా విడివిడిగా ఉంటాయన్నమాట. ఈ లోపల మనకి పాలనేవి చక్కగా కాగాయన్నమాట, పొంగు వచ్చేసింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకుంటున్నాను. ఈ విధంగా పాయసం చేసే ముందులే మనం పాలను కాచుకుని పక్కన పెట్టుకున్నట్లయితే అవి పాయసం చేసే టయానికి చల్లారిపోయి ఉంటాయి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడు మనకి ఈ విధంగా పొంగు వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకొని గరిటెతోటి కలియబెట్టేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూడాలంటే ఈ విధంగా కొంచెం గరిటెతో తీసుకొని కొంచెం చల్లార్చినట్లయితే మనకి సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. అప్పుడు అవి ఉడికినట్టు. కొంచెం తెల్లగా ఉన్నట్లయితే మరి కొంచెం సేపు ఉడికించుకోవాలని అర్థం. ఇప్పుడైతే నాకు సగ్గుబియ్యము దాదాపుగా నైంటీ పర్సెంట్ ఉడికిపోయాయి కాబట్టి నేను దీంట్లోకి చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కావాల్సి వస్తే ఇంకొక పావు కప్పు పంచదారని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత పంచదార కరిగేటప్పుడు మనం గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. అలాగే పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనకి ఈ పాయసం మీద కొంచెం ఈ విధంగా తెట్టులాగా వస్తుంది. అలాంటి దాన్ని మొత్తాన్ని కూడా పై పైన గరిటెతోటి తీసేసి బయటపడేసుకోవాలండి. ఇలా ఇలా చేయటం వల్ల మనకి పంచదారలో ఉండేటటువంటి ఏదైనా వేస్టేజ్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అలాగే పాయసం అనేది క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ పంచదార అనేది కరిగిపోతూ ఉంది. ఈ లోపల మరొక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని దోరగా వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మరికొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మొదటిసారి మనం కిస్మిస్ని వేసుకున్నట్టయితే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జీడిపప్పులు వేగిన తర్వాత వాటిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా పాయసంలోకి కలుపుకుంటున్నాను. ఇక పాయసంలోకి వేయాల్సిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ దగ్గరకు వచ్చేసామండి. దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా బాదం పొడిని తీసుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దానిని డైరెక్ట్గా పాయసంలోకి వేసుకొని గరిటెతోటి కలిపెట్టుకోవాలి. ఈ విధంగా మనం బాదం పొడిని కలుపుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. చక్కగా గరిటెతోటి కలుపుకున్న తర్వాత మీకు రంగు చూసుకోండి. అలాగే టేస్ట్ కూడా కొంచెం చెక్ చేసుకున్న తర్వాత చాలకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ బాదం పొడిని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ బాదం పొడి కలిపేటప్పుడు మనకి మంచి వాసన కూడా వస్తుందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెని పక్కకు దించుకొని చల్లార్చుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనం పూర్తిగా చల్లారినటువంటి పాలని ఈ పాయసానికి కలుపుకోవాలి. ఒక పాలనేవి ఎప్పుడూ కూడా పూర్తిగా చల్లార్చుకొని పాయసం కొంచెం వేడి తగ్గిన తర్వాత కలుపుకున్నట్లయితే పాయసంలో పాలు విరగకుండా వస్తాయి. అలాగే పాయసం అనేది మనము తయారు చేసినప్పుడు కంటే కూడా చల్లారిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది. కాబట్టి కన్సిస్టెన్సీని ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే మొత్తం పాలను కలుపుకున్న తర్వాత చివరిగా యాలకుల పొడిని కలుపుకుంటున్నాను. ఈ విధంగా యాలకుల పొడిని వేడిగా ఉన్నప్పుడు కంటే కూడా చల్లారిన తర్వాత కలుపుకున్నట్లయితే మనకి మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఫంక్షన్ స్టైల్ పాయసాన్ని ఈజీగా తయారు చేసేసుకున్నాము. మరి మీరు కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అయిపోయి మీ ఇంట్లో ఒకసారి ఈ పాయసాన్ని రెడీ చేసి చూడండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చిందా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.